Welcome to Neti Charitra News channel.
నేను పంపిస్తా తొందరగా, వీళ్ళు జరగాల ఫస్ట్. నేను లైటింగ్ కరెక్ట్ టైం టైం.
గిల్లది ఒకరు.
వీడియో అయిపోలా, మనం వీడియో ఎందుకు పెట్టుకున్నాం? ఇప్పుడు మాట్లాడు, ఏం కాదు, ఫోటోకి మాట్లాడు. అన్న, అయిపోయిందా? చెప్పాలి వాళ్ళకు. ఇట్లా చెప్పు, లేకుంటే హ్యాపీ డేస్ అనుకుంటారు. జై తెలుగుదేశం. ఓకే సార్. అన్న, ప్యాక్ చేసి.
అన్న, కొంచెం ముంగట అన్న. లాస్ట్. Okay right. Okay, ready?
Last వస్తుందా?
లాస్ట్.
షీల్డ్కు ఏర్పడతలేదు మనిషి. ఒక్క నిమిషం. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఈ షీల్డ్. ఓకే, గుడ్. ఒక్క నిమిషం మేడం, ఒక్క నిమిషం.
లాస్ట్.
ఒక్క రెండు మూడు ఫోటోలు తీస్తాం అంతే. లాస్ట్. టైట్ ఫ్రేమ్ రెండు తీస్తాం. ఓకే, ఓకే. నేను ఫోటో తీసినప్పుడు చెప్తా, వీడియోలో ఎట్లా ఉన్నా వస్తుంది, ఫోటో తీసినప్పుడు నేను చెప్తా.
పిరియాల రావడం చాలా గర్వకారణం. గ్రామ పంచాయతీ, ఉత్తమ గ్రామ పంచాయతీ జిల్లా స్థాయిలో రావడం, ఉప సర్పంచ్గా దుమ్మా శ్రీను ఉండడం, ఆకిటి సత్యం మన వార్డు మెంబర్, మన క్లాస్మేట్ అటు ఉండడం, కోఆప్షన్ మెంబర్ బాల సంతోష్ గారు ఉండడం, నాకు అండగా ఉన్నారు. అప్పుడు మొత్తం గ్రామంలో ఉన్న అందరూ నాకు సహకరించారు. అట్లాగే సార్, మీరు ఇలా తల్లిదండ్రులు గౌరవించుకోవాలి, గురువులను గౌరవించుకోవాలి, సమాజంలో పబ్లిక్లో మనం ఎట్లా ఉండాలి ఏం కదా అని చెప్పారు. మాకు అప్పుడు చెప్పడం వల్లనే ఇవాళ నేను ఒక సర్పంచ్గా అయినా సార్. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇక ముందు సుఖ మన కష్ట సుఖాలల్లో ఇంకా ఏదైనా ఉంటే మనం అంతా సుఖ కలిసి ఇంకా ముంగడికి పోదామని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
అది అంతకంటే ఆనందం మన పేరెంట్స్కు మనకి ఇంకోటి ఉండదు. కాబట్టి ఎప్పుడైనా కానీ, ఎందుకంటే మేము చిన్నప్పుడు ఇక్కడ రాంగా గేట్ కూడా ఒక రెండు తీసుకుంటుండు. ఇప్పుడు మేము ఎక్కడైనా టిఫిన్ సెంటర్ కాడ కలిస్తే నేను టిఫిన్ చేస్తాడు అటుమోకం చేస్తున్నాడు. అంటే ఆ రోజు ఆ ప్రేమ <laughs> ఎప్పటికి ఉండాలనేది నేను కోరుకుంటాను. కాబట్టి ఎప్పుడు అంటే ఎవ్రీథింగ్ ఎప్పుడు కూడా మూడుగా డల్లుగా లైఫ్లో ఉండద్దు. ఎందుకంటే సడన్ ఏజ్గా మనం జర్నీకి వచ్చినాము. సరే కొంచెము వైఫ్ అట్లా ఉన్నా హస్బెండ్ ఇట్లున్నా భగవంతుడు ఏం చేస్తాడట, భర్తకు ఒకవేళ నాలెడ్జ్ తక్కువ ఉంటే తెలివి ఉన్న భార్యని ఇస్తాడట, తెలివి లేని భార్య ఉంటే భర్తకు తెలివైన వాళ్ళు ఇస్తారట. అంటే లైఫ్ ఎవరిది డిస్టర్బెన్స్ కాకుండా భగవంతుడే క్రియేట్ చేస్తాడు. అందుకని ఏమంటారంటే పెళ్లి సంబంధం చూస్తున్న పిల్ల దొరకలేదంటే భగవంతుడు నీకు ఏమన్నా రాసి పెట్టింది అంటారు. 100% అది రాసి పెట్టి ఉంటేనే వాళ్ళే దొరుకుతారు. కాబట్టి దాంట్లో మీరు ఎవరు కూడా అంటే మిస్గైడ్ చేసుకోకుండా లైఫ్ డిస్టర్బ్ చేసుకోవద్దు. ఆ ఉన్న లైఫ్ నన్నా కానీ కొంచెం హ్యాపీగా కొద్దిగా ఆరోగ్యం కాపాడుకుంటూ కొంచెము కరెక్ట్ వేలో వెళ్తారని చెప్పేసి నాదొక నా అభిలాష. ఎప్పుడైనా కానీ మన ఫ్రెండ్ ఇప్పుడు ఎందుకంటే ఎవరో పరిచయం లేని వాళ్ళకి కూడా మనం ఎంతకైనా ఎప్పుడైనా కానీ ఒక బాలసుబ్రహ్మణ్యం ఒక మాట ఏమన్నాడంటే, చిన్నప్పటి సంది మన దోశ ఒకసారి దోశ చేయాలనుకుంటే ఆలోచించి చెయ్యు, ఒకవేళ చేసినాక నీకు ఒకవేళ ఆయన గుణాలు నచ్చకపోతే సచ్చేదాకా అనుభవించు అని చెప్పాడు. కాబట్టి ఎప్పుడు కూడా ఒక ఫ్రెండ్ను a friend in need a friend in deed అని అంటారు. కాబట్టి ఎప్పుడు కూడా ఒక దోస్తును వదిలిపెట్టకండి ప్లీజ్. మీరు ఏం సాయం చేయకున్నా సరే కనీసం పలకరించినా కానీ నా చిన్ననాటి స్నేహితుడు మా దోస్తులు అనేటటువంటి ఒక జ్ఞాపకం వస్తుంది. కాబట్టి ఇంకా ఎందుకంటే హాఫ్ సెంచరీ కొట్టేసిర్రు, ఇంకో హాఫ్ సెంచరీ దాకా కూడా మీరు హ్యాపీగా ఉండాలని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే గోల్స్ చాలా హై ఉన్నాయి. మనం ఏమో అనుకుంటాం, ఏమో సాధించాలనుకుంటాం, ఎటో పోవాలనుకుంటాం, కానీ అవన్నీ ప్రకృతి పరంగా కానీ ఈ గ్లోబలైజేషన్ వల్ల సహకరించిన వాళ్ళు అదృష్టవంతులు, రానోళ్ళు కూడా అదృష్టవంతులే. ఎందుకంటే నా ఫ్రెండ్ ఒకడు మంచి స్టేజ్లో ఉన్నాడు కదా అని కూడా మనం ఫీల్ కావడానికి చెప్పుకోవడానికి కూడా రేపు తెల్లారి మనకు ఉంటుంది. కాబట్టి కంపల్సరీ ఒకరికొకరు మనము ఇదే కోఆర్డినేషన్లో ఉంటూ వాళ్ళ కనీసం పలకరించుకోండి. మన మిత్రుల్ని కూడా ఎప్పుడు మర్చిపోవద్దు, మన గురువులను కూడా ఎన్నడూ కూడా మర్చిపోవద్దు. కాబట్టి ఇప్పుడు నేను కూడా ఎందుకంటే నేను కొంచెం నెగ్లెక్ట్ సుభాష్ అని లోపల పిలుచుకుంటా, అంటే ఇలా మీకు చెప్తున్నా. ఎందుకంటే అన్ని ఫెయిల్యూర్స్ ఉన్నాయి నా లైఫ్లో, కానీ నేను ఎప్పుడు కూడా డిసప్పాయింట్ కాలే. డిసప్పాయింట్ అనేది ఎప్పుడు కూడా, ఎప్పుడైతే డిసప్పాయింట్ అయితే అప్పుడు మన లైఫ్ ఆడికే స్టాప్. ఎందుకంటే భగవంతుడు ఏం చేస్తాడంటే ఒక కర్ణుడికి కానీ ఇంకో రాక్షసులు అసలు వాళ్ళకి 99 డోర్లు మూస్తే ఇంకో డోర్ ఓపెన్ ఉందట. ఆ డోర్ ఓపెన్ ఉన్న డోర్ తెలుసుకుంటే చాలు మన లైఫ్ సెట్ అయిపోయినట్టే.
ఎవరో హెల్ప్ చేయలేరు, ఎవరో హెల్ప్ చేస్తే బాగుంటుండే, నేను ఆస్తి అని కాదు, ఏం కాదు, థింక్ చేయండి. ఇప్పుడు కూడా మీకు ఒకవేళ నాకు తెలిసి అంటే కొందరు హెల్తీగా ఉండొచ్చు, కొందరు హెల్తీగా లేరొచ్చు. ఒకవేళ మీరు హార్డ్ వర్క్ గిన ఒకవేళ చేయలేకపోతే ఇవాళ గ్లోబలైజేషన్లో కూర్చున్న దగ్గర కూడా పనులు చాలా వచ్చినాయి. వర్క్ ఫ్రమ్ హోమ్ అంటారు, ఒక కంప్యూటర్ ల్యాప్టాప్ పడేస్తాడు పిల్లాడు, అది ఏది కొడుతుంది, సాలరీ ఇంటికి వచ్చేస్తుంది. అట్లాంటి జాబ్స్ కూడా ఉన్నాయి. ఇంకా ఏం కాలేదు, ఇంకా మేము 45 ఏళ్ళు వచ్చినాయి, మా లైఫ్ సెట్ కాలేదని ఎవరన్నా అనుకుంటే మీరు యూట్యూబ్లో ఫోన్ మీ దగ్గర ఉంది కాబట్టి మీరు టైంపాస్ కాక ఎన్నో రీల్స్ చూస్తున్నారు. వాళ్ళందరూ కూడా రీల్స్ చేసిన వాళ్ళందరికీ డబ్బులు వస్తున్నాయి. అంటే నేను రీల్స్ చేస్తే ఏమవుతుందో, ఏమనుకుంటారో, ఏందో, ఏది దొరకక ఇది చేస్తుండేమనుకొని ఎప్పుడు కూడా డిసప్పాయింట్, రాంగ్ థింక్లా ఆలోచించద్దు. మీరు కూడా యూట్యూబ్లో ఒక ఛానల్, ఏం డబ్బులు అవసరం లేదు, ఏం అవసరం లేదు, మీరు పెట్టుకొని మీ అకౌంట్కి ఒకవేళ మీరు చేసుకొని మీరు ఏం చేయకండి, మీరు తోమే బాసనలు పెట్టండి. పని లేని వాళ్ళు మస్తు మంది ఉన్నారు, 90 మంది ఉన్నారు, చూస్తారు. మీకు ఏది ఇష్టం అది పోస్ట్ చేయండి. ఇవాళ ఏంటంటే ఒక డస్ట్ కచరా అది పెడితే కూడా యూట్యూబ్లో ఇవాళ అమ్ముడు పోతుంది. ఒకవేళ మనకు కానీ కర్మగాలి కానీ 1 లక్ష రూపాయలు లైక్స్ వస్తే మనకు 50 నుంచి 60 వేల రూపాయలు డబ్బులు వస్తాయి. అంటే ఎవరికన్నా ఇంకా ఆపర్చునిటీ లేదు అనుకునే వాళ్ళకి చెప్తున్నాను, సెటిల్ అయితే వెల్, సెటిల్ అయితే వెల్ గుడ్. మీరు వాళ్ళన్నా సెటిల్ కాలేరని అంటే నేను చెప్తున్నాను. అంటే ఫోన్ కూడా మనకు ఒక హెల్ప్ చేస్తుంది. దీంట్లో ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ ఏం అవసరం లేదు. జీరో నుంచి మనం స్టార్ట్ కావచ్చు. ఎందుకంటే KFC chicken అమ్మేటోడు కూడా 65 ఏళ్ళకు ఆయన లైఫ్ స్టైల్ చాలా ఇలా వందల కోట్లు సంపాదించినోడు. ఉసేన్ బోల్ట్ అసంటోడు ఆయన బాల్యం నుంచి ఉరికి ఉరికి లాస్ట్కి అయితే 25 ఇయర్స్లో 3 ఒలింపిక్స్ గోల్స్ కొట్టినోడు ఉన్నాడు. నేను మొన్న కూడా ఆత్మీయ సమ్మేళనకు నాకు పిలిస్తే నాకు ఒక సంతోషమైన విషయం చెప్తాను నేను. ఎందుకంటే ఇదే స్కూల్లో నేను విద్యా వాలంటీర్గా ఒక 1 ఇయర్ పనిచేసినాను. వాళ్ళు మొన్న పూర్వ విద్యార్థుల సమ్మేళనం చేసుకుంటే నన్ను ఇన్వైట్ చేసి టీచర్గా, అది నేను రాజేందర్ సార్ తోటి స్టేజ్ మీద కూర్చుండడం నా లైఫ్లో మర్చిపోలేను, బ్యూటిఫుల్ మెమొరబుల్స్. ఇవాళ నేను 93-94 బ్యాచ్ చేసుకుంటాను, ఇవాళ రాజేందర్ సార్ స్టూడెంట్గా నిలబడి ఇక్కడ. అంటే గురువు తోటి అంత అనుబంధం ఉంటుంది. గురువు కూడా మాకు గురువు ఒక మాట చెప్పిండు, ఏమన్నాడంటే గురువుతోటి ఎప్పుడు దగ్గర ఉండాలిరా, గురువు జేబులో నుంచి ఎంత ఉంటే అంత ఒక నాలెడ్జ్ ఒక బిట్ కానీ అది తీసుకుంటే మన లైఫ్ సెట్ అయినట్లే అన్నాడు. కాబట్టి గురువును మనం ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. ఎందుకంటే మీ పిల్లలకు కూడా వాళ్ళ ఎక్స్పీరియన్స్ ప్రకారం ఏం చదవాలనేది కూడా మనకు సలహా ఇస్తారు. మనకు తెలియకున్నా సరే గురువు మనకు ఉన్నంత కాలం మనం ఒక గురువు లాగానే ఉంటాడు. ఫాదర్ మదర్ అండ్ అనే వాళ్ళు ఖాళీ మనల్ని పెంచి పోషిస్తారు తప్ప పెంచి పోషిస్తారు. కానీ గురువు అంటోడే మనకు సమాజంలో ఎట్లా బతకాలా, ఎట్లా ఉండాలనేది పూర్తిగా మనకు నేర్పించేది ఒక అది గురువు వల్లనే అవుతుంది. కాబట్టి ఊరికే నల్లేరు పెద్దలు, గురువు దేవో గురువు మహేశ్వర గురువు సాక్షాత్ పరబ్రహ్మ అని చెప్పేసారు. కాబట్టి దేవుడితోటి సమానం. కాబట్టి మన గురువులను ఎప్పుడు కూడా మర్చిపోకుండా మనమందరము ఎప్పుడు కూడా మీరు డిసప్పాయింట్ కాకండి. ఇంకోటి కూడా ఒకటి లాస్ట్ నేను చెప్పొద్దు కానీ చెప్తాను, మీరు ఒక ప్లీజ్ చిన్న మాట, ఎవరు కానీ ఎవరన్నా మీ దాంట్లో మీకు ఏమన్నా ప్రాబ్లమ్స్ వచ్చినా, ఏమన్నా ఆర్థికంగా ఇబ్బంది వచ్చినా, మీరు ఎప్పుడన్నా కానీ ఎవరన్నా అంటే చెప్పరని మాట, ఎవరు కానీ ఏటన్నా కానీ ఏదన్నా ఇబ్బంది అయినప్పుడు మీరు సూసైడ్ చేసుకోవాలనుకుంటే నా నంబర్కి ఫోన్ చేయండి, తర్వాత మీరు సూసైడ్ చేసుకోండి. నేను 100% మీకు ఒక సొల్యూషన్ చెప్తాను. మీరు ఎట్లా డిసైడ్ అయ్యిండ్రు కదా, సరే మన ఫ్యామిలీ ఉంటుంది కదా, ఇంకోరు ఉంటారు కదా, వాళ్ళకి బతికడానికి మార్గం చెప్తా. కాబట్టి ఎవరు కూడా అంటే అట్లా చేసుకోవద్దు, ఆపి. ఈ గ్లోబలైజేషన్ 60 ఏళ్ళు ఉన్నా కానీ 60,000 కోట్లు సంపాదించినట్లు కూడా వెళ్ళాల్సింది ఫ్యూనరల్స్, 20,000 రూపాయలు సంపాదించిన వెళ్ళాల్సింది వాళ్ళే. కానీ లైఫ్ని డిస్టర్బ్ చేసుకోవద్దు ఎప్పుడు కూడా. నా భర్త ఇంతేనా, నా భార్య ఇంతేనా, మేము మా పిల్లలు ఇంతేనా అనేది కూడా ఎప్పుడు కూడా డిసప్పాయింట్కి వెళ్ళండి. ఒక డైలీ ఇండియా మన గవర్నమెంట్ మనకు ఒకవేళ క్యాలిక్యులేషన్ చేసింది చెప్తున్నాను, ఒక మనిషి సగటు మనిషికి రోజుకు మొన్నటిదాకా 60 రూపాయలు, ఇప్పుడు 100 రూపీస్ వేసిరండి. 100 రూపాయలు తింటాం మనం రోజుకు. దాని ప్రకారంగా మీ లైఫ్ క్యాలిక్యులేషన్ చేసుకోండి. ఆ డబ్బులు మీరు ఎప్పుడో సంపాదించి పెట్టారు, తినడానికి బతకడానికి పెద్ద ఇబ్బంది లేదు కాబట్టి ఎన్నో వస్తుంటాయి, చాలా వస్తుంటాయి. ఒకడు పొద్దున్న లేవగానే అల్లం ఎల్లిగడ్డ తీసుకొని వస్తాడు, ఇంకొకడు బట్టలని వస్తాడు, ఇంకొకడు బుట్లని వస్తాడు. మీకు ఒకవేళ ఉంటే అనుకూలంగా కావాల్సిన నీడెడ్ ఉంటే కొనుక్కోండి, లేకుంటే వదిలేయండి. రోజు ఒకడు చీరల ముళ్ళ తీస్తాడు, ఆ రోజు ఒకడు మాకు మందుబాటులు తీస్తాడు, అవన్నీ అవసరం లేదు. లైఫ్ ఎట్లా ఉందని మనమే డిజైన్ చేసుకోవాలా. ఒకటి ఏంటంటే ఇప్పుడు అప్పుడున్నటువంటి రోజులు లేవు. ఇప్పుడు ఏమైందంటే గ్లోబలైజేషన్ చాలా స్పీడ్ అయిపోయింది కాబట్టి మీరు ఒక దుర్బిన్లో మనం చిన్నప్పుడు చూస్తుంటే ఇట్లా లావుగా కనిపించేది అది, ఆ దుర్బిన్లో ఇప్పుడు ఎవ్రీ వార్డు మీరు ఎటు వెళ్తున్నా కానీ కరెక్ట్ ఫోకస్ చేసుకొని చూడండి దయచేసి. ఎందుకంటే బైక్ లైసెన్స్ లేనోడు కూడా నడిపిస్తున్నాడు, వాడు వచ్చి మనకు గుద్దేస్తే మన లైఫ్. కాబట్టి జాగ్రత్తగా మనం ఒక వే అనుకున్నప్పుడు ఆ వేలు వెళ్ళండి, మన పిల్లల్ని కూడా అట్లా వెళ్ళండి. ఎందుకంటే అబ్దుల్ కలాంకు ఓళ్ళు విద్య నేర్పలేరు, ఇంకో క్యాండిడేట్కి ఎవరికైనా డెవలప్ అయిన వాళ్ళకి ఎవరు విద్య నేర్పలేరు, సత్యనారాయణకి వాళ్ళ నాన్న కూర్చుండి చదివించలేడు. వాళ్ళ లైఫ్లో వాళ్ళకు మనం గైడ్ లైన్ చేస్తే వాళ్ళు ఏ స్టేజ్ కన్నా వెళ్ళిపోతారు. కాబట్టి మనం అందరం కూడా ఎప్పుడు కూడా నేను మీ అందరు కూడా ఈ సభాముఖంగా చెప్తున్నా, ప్లీజ్ దయచేసి ఎవరు కూడా లైఫ్ డిస్టర్బ్ చేసుకోకుండా అందరూ హ్యాపీగా ఉండాలి, వాళ్ళ ఫ్యామిలీస్ అందరూ బాగుండాలని చెప్పేసి నేను కోరుకుంటూ నాకు ఇంత మంచి చక్కటి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ అవకాశం ఇచ్చిన మిత్రులు, నాకు ఒక నలుగురు ఐదుగురు మేము ఆర్ట్ఫుల్ ఫ్రెండ్స్ ఉంటుంటిమి. ఆ ఫ్రెండ్స్ కూడా చాలా గ్రౌండ్లో ఆడుకుంటూ వాళ్ళందరినీ చూడగానే ఒకటేసారి నాకు ఏమన్నాడంటే, ఫస్ట్ నేను యాక్చువల్గా 7th చదివినా కదా, నేను రోడ్ మీద అటు వెళ్తూ ఉంటే నాకు ఏమంటున్నా మిత్రుడు వచ్చి, అరే నువ్వు 7th class చదివినావు కానీ నేను 10th class బ్యాచ్లో యాడ్ చేస్తున్నా, గ్రూప్లో యాడ్ చేస్తున్నా, మనం గెట్ టుగెదర్ పార్టీ చేసుకుందాం అన్నాడు. ఇక ఆ రోజు సంది నాకు ఇక చెప్పలేనటువంటి ఆనందం కలిగింది. చిన్నప్పుడు కూడా నా ఫ్రెండ్స్ ఎవరైనా గుర్తుపడితే గుర్తుపట్టిరచ్చు. కాబట్టి మనం అందరము కొంచెం ప్లీజ్, ఒకటేంటంటే ఎక్కడ కలిసినా మీరు ఏం హెల్ప్ చేయకండి, కానీ ఫ్రెండ్ని అయితే పలకరియండి. నాదొక్క చిన్న రిక్వెస్ట్, నా కోరిక, అందరిని ఎక్కడన్నా కానీ పలకరియండి ఆప్యాయతగా. ఆ జీవితంలో ఏది తీసుకపోయేది ఏది ఉండదు, ఉన్న రోజులు ఆపి ఆ ఆపి అందరం కలుసుకోవాలని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా యొక్క very very thankful. Thank you.
Thanks for watching. Like, share and subscribe.